ఏ పద్ధతి సాగులోనైనా పంటలో చీడపీడలను కట్టడి చేస్తే సగం రాబడి చేతికొచ్చినట్టే. దీనికి అదనంగా మనమిచ్చే పోషకాల స్థాయిని బట్టి మిగిలిన ఆదాయం సమకూరుతుంది. రైతు రామచంద్రరావు ఇదే సూత్రాన్ని అనుసరిస్తున్నారు. ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్న తను పోషకాలను పూర్తి స్థాయిలో అందించి చీడపీడలు తట్టుకునే విధంగా పంటలను సిద్ధం చేస్తున్నారు. దీంతో పాటు పంట ఉత్పత్తులకు విలువ హెచ్చింపు చేసి మరింత రాబడి సాధించే దిశగా అడుగులు వేస్తున్నారు. రైతు ఉప్పలపాటి రామచంద్రరావు పదేళ్ల నుంచి ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు. తనకు ఎనిమిది ఎకరాల సొంత భూమి ఉంది. రసాయన సేద్యంలో భూమి నిస్సారంగా మారడంతో పాటు నాసిరకం ఉత్పత్తులు దిగుబడి రావడంతో ప్రకృతి పద్ధతి వైపు మొగ్గు చూపారు.
నా పేరు రామచంద్రరావు, అక్కివెల్లి గోకవరం, ఉంగుటూరు మండలం, ఏలూరు జిల్లా. చిన్నప్పటి నుంచి మొక్కలంటే తోట అంటే బాగా ఇంట్రెస్ట్, అన్నీ లాభం ఎలాగున్నా చేయాలనిపించింది, చేస్తున్నాం. ఎనిమిది ఎకరాల్లో ప్రకృతివ్యవసాయం ఎనిమిది సంవత్సరాల నుంచి చేస్తున్నాం. అంత ముందర కెమికల్ వ్యవసాయం చేసాం. కెమికల్ వ్యవసాయం పది సంవత్సరాల క్రితం వదిలేసాం. పది సంవత్సరాల నుంచి ప్రకృతివ్యవసాయం చేస్తున్నాం.
ఈ క్రమంలో తనకున్న మొత్తం భూమిలో కొబ్బరి, వక్క, అరటిని ప్రధానంగా చేసుకొని అంతర పంటలుగా కూరగాయలు, తీగజాతి, అపరాలు, మామిడితో పాటు పిఎండిఎస్ సాగు చేశారు.
కొందరు ఇన్ని వ్యవసాయాలు చేస్తున్నారు, దగ్గర దగ్గర నాలుగు ఐటెంలు పండిస్తున్నారు కాబట్టి మీరు తెగుళ్ళు వస్తున్నాయని అడుగుతున్నారు కొందరు. నాకు ఎటువంటి తెగులు రాదు. వాళ్ళు మందులు కొట్టినా అంతే కోపం ఉంటుంది, మందులు కొట్టకపోయినా నాకు ఇంకెక్కువ వస్తుంది కోపం. దానివల్ల మనం ప్రకృతివ్యవసాయం చేస్తాం వల్ల మనకి తెగుళ్ళు గట్రా ఏముండవు. ఈ మిరప మొక్క ఉందనుకో, అలా ఇప్పటికి మందు వేయలేదు, మందు కొట్టలేదు, ఎటువంటిది చేయలేదు. అదే రసాయనం కొడితే ఎమ్మటే తెగుళ్ళు వచ్చేస్తున్నాయి. అలాగే మనకి శుభ్రంగా ఆరోగ్యంగా ఉంటుంది మొక్క.
ఈ పంటలకు పదిహేను రోజులకొకసారి ద్రవజీవామృతాన్ని అందిస్తున్నారు. దీనికి అవసరమైన పక్కా ట్యాంకును నిర్మాణం చేసుకున్నారు. దీని నుంచి మోటారుతో డ్రిప్ ద్వారా పంటలకు అందిస్తున్నారు.
జీవామృతం మూడు వేలు ట్యాంక్ అది, దాన్ని దాంట్లోనే తయారు చేస్తున్నాం. తయారు చేసి పదిహేను రోజులకు ఒకసారి మొత్తం అన్ని తోటలకనే డ్రిప్ ద్వారాగా సప్లై చేస్తున్నాం, మోటార్ ద్వారాగా. ఘనజీవామృతం చేసి మొక్కలకి వేసుకుని మొదలనే తయారు చేసుకుని వేసుకుంటాం మేము మొక్కలకి. కోడిగుడ్డు నిమ్మదారం మొక్కల పెరుగుదలకి వాటికి స్పేర్ చేసుకుంటాం మేము. అత్తి, పచ్చిమిర్చి, వంగ, కొబ్బరి, పామాయిలు, ఒక్క ఉన్నాయి మొత్తం అన్నీ చేస్తున్నాం.
దీంతోపాటు పంటల్లో ఉత్పత్తి పెంచేందుకు కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణాన్ని పిచికారీ చేసుకుంటున్నారు. పిఎండిఎస్ సాగులో కొన్ని దిగుబడులు తీసుకొని మిగిలిన పంటలను ముక్కలుగా చేసి కొబ్బరి, వక్క చెట్లకు ఎరువుగా వేస్తున్నారు. అదేవిధంగా భూమిలో తేమ శాతం పెంచేందుకు పంట వృధాను సేకరించి మొక్క మొదళ్ల వద్ద వేసుకుంటున్నారు.
ఎరువులు వేసి పండించిన దానికన్నాను మామూలుగా ఆర్గానిక్ టైప్ చేస్తే దానివల్ల భూమి సారవంతం బాగుంటుంది. పది రోజులకి పెట్టినా మనకి ఇబ్బంది ఏమి ఉండదు, పదిహేను రోజులకి పెట్టినా ఇబ్బంది ఏమి ఉండదు.
దీనికి అదనంగా ఉపాధి హామీలో తవ్వుకున్న కుంటల్లో చేపల పెంపకాన్ని చేపట్టారు. ఈ విధంగా రైతు సాధికార సంస్థ నిర్దేశించిన రాజీలేని సూత్రాలను సాగులో అమలు చేశారు. ఈ క్రమంలో అన్ని రకాల పంటల నుంచి సమకూరిన ఉత్పత్తులను ముందుగా తన ఇంటి అవసరాలకు వినియోగించి అదనంగా వచ్చిన వాటిని విక్రయిస్తున్నారు. వీటితో పాటు మిరప దిగుబడులకు విలువ హెచ్చింపు చేస్తున్నారు. వీటిని మరపట్టించి పచ్చడి తయారు చేసుకునే వినియోగదారులకు అమ్మకం చేస్తున్నారు. అదేవిధంగా మోదుకు పూలను పొడి చేసి భక్తులకు ప్రత్యేకంగా విక్రయిస్తున్నారు. ఈ విధంగా విలువ హెచ్చింపు చేయడం వల్ల అదనపు రాబడి సాధిస్తున్నారు. ఇదే కాకుండా సాగు చేసిన పంటలకు పూర్తి స్థాయిలో పోషకాలు అందించి తెగుళ్లను కట్టడి చేశారు. ఈ విధానంలో సాగు చేస్తున్న రైతు రామచంద్రరాజు ఆరోగ్యపరంగా లాభపడటమే కాకుండా ఆదాయం పెంచుకుంటూ ప్రయోజనం పొందుతున్నారు.
కొబ్బరి ఎవరికి కౌలుకి ఇవ్వను, మనమే కటింగ్ చేసి మనమే లెక్కేసుకుని మనమే ఇక్కడికి వచ్చిన వాళ్ళకి అమ్ముతాం. కాయ పదకొండు రూపాయలు, ఎక్కువ లాభం వస్తుంది మనకి సొంతంగా చేసుకుంటాం. అలాగే పామాయిల్ కూడా మనమే చేసుకుంటాం, మనమే లోడింగ్ చేసుకుని అమ్ముతాం మార్కెట్కి.
రైతులందరినీ కూడా ప్రకృతివ్యవసాయం చేయమని కోరుకుంటున్నాను. మనం విపరీతమైన మందులు కొట్టేస్తున్నారు, దానికి గురించి ఆరోగ్యం తేడా ఉంటుంది, భూమి సారాంతం పోతుంది. అలా కొట్ట చేయొద్దు. మనం ప్రకృతివ్యవసాయమే చేసుకుంటాం. మనం పేడ ఇలాంటివి వేసుకుని, కోడిగుడ్డు సోనా ఇలాంటివి వేసుకుని చేసుకోవడం వల్ల భూమి సారాంతం మనకి కొన్నాళ్ళు నిలబడుద్ది, కొన్నాళ్ళు ఇబ్బంది లేకుండా ఉంటుంది. కాబట్టి పు పురుగు మందులు గట్టా కొట్టొద్దు, మందులు కూడా ఎక్కువ వేయొద్దు.